చెప్పాను. నిన్న నేను చెప్పినట్లే జరిగింది. 24 ఎమ్మెల్యే సీట్లు 175 ఆంధ్రప్రదేశ్లో ఉంటే మేము కుక్కలమా? దుమ్ములేస్తే 15, 20, 30 ఇస్తే అమ్ముడు పోవడానికి మేము ప్యాకేజ్ స్టార్లు అన్న పవన్ ఈరోజు అమ్ముడు పోలేదా? కాపులారా, బీసీలారా, ఎస్సీలారా, ఎస్టీలారా, మరొక మాట వినండి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన 24 సీట్లు ఓడిపోయినా ఇస్తాడు ఆయన, గెలిచిన ఇవ్వడు. పవన్ సైనికులు ఇంకా ఎవరైనా మిగులుంటే చెప్పండి, కాల్ చేయండి, ప్రజాశాంతి పార్టీతో పొత్తులు పెట్టుకోమని. మనం 24 కాదు 74 సీట్లు ఇచ్చి మనం 101 సీటు ఉంచుకొని 175 గెలుద్దాం. బీసీ, ఎస్సీ, క్రిస్టియన్, ముస్లిం సత్తాను చూపిద్దాం. అభివృద్ధి అంటే ఏటో నేను చేయగలను. ఇప్పుడున్న ఇద్దరు ముఖ్యమంత్రులు 10 లక్షల కోట్లు అప్పు చేశారు. అందులో చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మరలా బీజేపీతో పొత్తులు అంటాడు. ఇదా మనకు కావాల్సింది? తెలుగు ప్రజలారా, తెలంగాణలో పవన్ కళ్యాణ్కి మోదీకి బుద్ధి చెప్పారు కదా, 10 సీట్లైనా గెలలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొత్తగూడెంలో తెలంగాణలో పోటీ చేస్తే ఎన్నొచ్చాయి? 1922. 19,000 కాదు. మనం ఆసిఫాబాద్లో ఒక తెలియని క్యాండిడేట్ నాయకుని పెడితే తెలంగాణలో 2522 ఓట్లు వచ్చాయి. అది మన సత్తా, ప్రజాశాంతి పార్టీ సత్తా. 7569441275 అందరికీ మీరు స్ప్రెడ్ చేయండి. టైం లేదు. 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు విశాఖపట్నం ఆశీలమెట్ట ఫంక్షన్ హాల్కి వచ్చేయండి. ఎమ్మెల్యేగా నిలబడదాం అన్న వారందరూ కలిసి పోరాడదాం, రాష్ట్రాన్ని రక్షించుకుందాం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ విన్నాం. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని. మోదీ గారు, నిజంగా నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, సికింద్రాబాద్లో కానీ లేదా మీ అదానీ స్టీల్ ప్లాంట్ కొనాలని 8 లక్షల కోట్లది 8,000 కోట్లకి అక్కడ కానీ మీరు పోటీ చేయండి. నేను తప్పనిసరిగా మీ మీద పోటీకి నిలబడతాను. మా తెలుగు సత్తా అప్పుడు ఎన్టీఆర్ గారు ఇందిరాగాంధీకి చూపించారే, ఇప్పుడు మా తెలుగు సత్తా మీకు మీ బీజేపీకి చూపిస్తాం. ఏ 20 కోట్లు ఉద్యోగాలు ఇచ్చేయాలని మీకు ఓట్లేయాలా? సంవత్సరానికి 1,00,000 కోట్లు కాంగ్రెస్ పార్టీ అప్పు చేస్తే మీరు నెలకి 1,00,000 కోట్లు అప్పు చేసి 130 లక్షల కోట్లు అప్పు చేశారని మీకు ఓటేయాలా? ఇచ్చిన వాగ్దానాలు ఒకటి నెరవేర్చలేనందుకు ఓట్లేయాలా? నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయలు ఇస్తానని 15 రూపాయలు ఇవ్వనందుకు ఓటేయాలా? మా రెండు తెలుగు రాష్ట్రాల లక్షల కోట్లు తీసుకెళ్లి గుజరాత్ను అభివృద్ధి చేసినందుకు ఓటేయాలా? లేదా 25 లక్షల కోట్లు రుణమాఫీ చేసిన అదాని అంబానీ కొరకు మీకు ఓటేయాలా? దేని కొరకు ఓటేయాలి? 7569441275. అందరూ రండి, కలిసి పోరాడదాం. ఈ మంచి అవకాశాన్ని వినియోగిద్దాం. చిత్తు చిత్తుగా ప్రధానమంత్రిని ఓడిద్దాం.